సుభాష్ ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది అన్నట్లుగా తను కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంకా పక్కనే రాజ్ ఇంకా కావ్య కూడా ఆలోచిస్తూ అలాగే కూర్చొని ఉంటారు ఇంకా అపర్ణ కోసం. ఇంక ఇక్కడ ఉన్న సుభాష్ మాత్రం బాగా ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ మాటలు తనకి గుర్తుకొస్తూ ఉంటాయి. ఎందుకురా ఇలాంటి పనులు చేశావు, ఇంత నిజమైన పని చేస్తావు అని నేను అస్సలు అనుకోలేదు. నా కోడలు చావు బతుకుల్లో ఉంది, ఇంకా నా కడుపులో చెడబుట్టావు కదరా అని చెప్పేసి చిట్టి మాత్రం సుభాష్ని బాగా తిడుతూ ఉంటుంది. ఇంకెందుకంటే అపర్ణ పరిస్థితి చూసి అలా తిట్టాల్సి వస్తుంది కాబట్టి తిడుతుంది. ఇంకా ఎందుకు నా జన్మ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు సుభాష్. ఇంకా డాక్టర్ చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తన కండిషన్ క్రిటికల్గా ఉంది అన్న మాటలు గుర్తు చేసుకొని ఇంకా నేను బ్రతికుండడంలో లాభం లేదు అని అక్కడి నుంచి వస్తున్న నర్స్ దగ్గర ఇంకా అలా కత్తెర తీసుకొని తన చేతిని గట్టిగా కోసుకుంటూ ఉంటాడు సుభాష్. మరి తను అలా కోసుకోవడం చూసేసి ఆ నర్స్ ఏం చేస్తుంది, ఇంకా తన దగ్గరికి ఎవరైనా వస్తారా లేదంటే తను ఇంకా అలాగే ఏం చేసుకుంటాడు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.